Hello friends, Kollur two B H K colony తెలంగాణకు నూతన మోడల్. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటన, అభివృద్ధి పనులకు శంకుస్థాపన. సంగారెడ్డి జిల్లాలో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు దామోదర్ రాజనరసింహ గారితో కలిసి కొల్లూరు KCR నగర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రభుత్వం కొల్లూరు టూ బీహెచ్కే కాలనీలో మౌలిక సదుపాయాలతో పాటు మరిన్ని సౌకర్యాలను అందించేందుకు కృషి చేస్తుంది. ఈ నెల పదో తేదీ నుండి రేషన్ కార్డుదారులకు పలుచని బియ్యం పంపిణీ చేయబడుతుంది. కాలనీలో పోలీస్ అవుట్పోస్ట్, వీధి దీపాలు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫేజ్ వన్, ఫేజ్ టూలకు ఇంపాక్ట్ వాల్ నిర్మాణానికి చర్యలు చేపడతాం. ఆలయ నిర్మాణానికి అవసరమైన స్థలాలు సమస్యను కలెక్టర్ గారు రెండు రోజులు పరిష్కరిస్తారు. శ్మశాన వాటిక పనులు కూడా త్వరితగతిని పూర్తి చేస్తాం. కాలనీ నివాసులు సమస్యల పరిష్కారానికి కమిటీల్ని ఏర్పాటు చేస్తాం. అఫ్జల్గంజ్, నాంపల్లి, చార్మినార్, పటాన్చెరు దిశలో బస్ సర్వీసెస్ ఒక వారంలో ప్రారంభం అవుతాయి. కొల్లూరు టూ బీహెచ్కే కాలనీలో సిక్స్టీ గదులు పాఠశాల, డైనింగ్ హాల్ మరియు అంగన్వాడీ సెంటర్కి ఎయిట్ కోట్లు సిఎస్ఆర్ నిధులతో VST కంపెనీ పునాదిరాయి చేశారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రతి కుటుంబానికి విద్య, ఆరోగ్యం, గౌరవం అందించడమే ప్రభుత్వం లక్ష్యం. మంత్రి దామోదర్ రాజనరసింహ కొల్లూరు సమగ్ర మరియు సుస్థిర నగరాభివృద్ధికి మోడల్గా నిలుస్తుంది. అర్బన్ పిహెచ్సి సంక్రాంతి నాటికి ప్రారంభం కానుంది. పోలీస్ అవుట్పోస్ట్ అండ్ బస్ సర్వీసెస్లో త్వరలో ప్రారంభం. హౌసింగ్ ఎండి విపి గౌతమ్ లబ్ధిదారులు తమకు కేటాయించిన టూ బీహెచ్కే ఇల్లు అమ్మవద్దని సూచించారు. కలెక్టర్ పి ప్రవీణ్య గారు ప్రాజెక్ట్ సుస్థిర అభివృద్ధికి దారితీస్తుందని తెలిపారు. ఇప్పుడు మీరు వీడియోలో చూడొచ్చు.
మీతో ఈ సభలో పాల్గొనటం, ఇంత పెద్ద కాలనీ ఈడ కట్టి అనేక మౌలిక వసతులతో ఇబ్బంది పడ్డ కారణంగా అనేక మంది కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి మనకెళ్ళి మళ్ళీ వెళ్ళి అనేక ఇబ్బందులు పడుతున్నారని గౌరవ స్థానిక మంత్రివర్యులు దామన్న మిగతా మిత్రులు అనేక సార్లు చెప్పిన దాని సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి వచ్చి స్థానిక సమస్యలను ప్రత్యేకంగా విని ఆ సమస్యల పరిష్కారం కనుగొనడంతో పాటు మౌలిక వసతుల్లో భాగంగా విద్య, వైద్యం ఈ రెండిటికి పెద్దపీట వేసే ఈ ప్రభుత్వం విద్యాశాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. వారు కూడా పూర్తిగా స్వేచ్ఛగా గౌరవ దామన్నకి నాకు స్పష్టంగా చెప్పడం జరిగింది. అంత పెద్ద కాలనీ ఆడున్నప్పుడు విద్య పట్ల అక్కడ నివసించే ప్రజలకు ఉండే ఇబ్బందులు, విద్య పట్ల చిన్న ఇబ్బంది కూడా రాకుండా ఉండే విధంగా అన్ని వసతులు ఎలా ఏర్పాటు చేస్తారో క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇచ్చి వాటన్నిటినీ శాంక్షన్ చెప్పమని చెప్పడం జరిగింది. ఈ లోపే గౌరవ కలెక్టర్ గారు చెప్పారు, దాతలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి విఎస్టి యాజమాన్యం హైదరాబాద్లో నుంచి వా సంస్థ నుంచి సుమారు నాలుగు కోట్ల రూపాయలు ఈ కాలనీకి వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన మనస్ఫూర్తిగా యాజమాన్యాన్ని అభినందిస్తూ, విద్యతో పట్ల వైద్యంలో కూడా ఈ ప్రభుత్వం వైద్య శాఖ ఎక్కడో లేదు, వైద్య శాఖ మీకు ఆనుకొని ఉన్న ఇదే జిల్లాలో గౌరవ మంత్రివర్యులు ఉన్నారు. మా ఆడబిడ్డ ఇందాక అన్న అడిగినట్లు అంబులెన్స్ కానీ, హాస్పిటల్ కానీ, వైద్యానికి సంబంధించిన మందులు కానీ, సిబ్బంది కానీ, ఇతరత్ర ఇతరత్ర తన సొంత జిల్లా అయినా, తన పుట్టి పెరిగిన జిల్లా అయినా ఇక్కడ అన్ని సకల సౌకర్యాలు అన్న మాట్లాడేటప్పుడు మీకు ఆ వరాలన్నీ కూడా ఇమీడియట్లీగా ఇస్తాడని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలుపుతున్నాను. ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, విద్యకి వైద్యానికి సామాన్య ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడద్దని, ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని కష్టాలున్నా ఆర్థిక ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనేక వడదొడుగులున్నా వాటన్నిటినీ అధిగమించి విద్యకి వైద్యకి సామాన్య ప్రజలు రాష్ట్ర వ్యాప్తంతో పాటు మన కొల్లూరు కాలనీలో నివసించే వాళ్ళు కూడా ఇబ్బంది పడొద్దన్నది ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. అంత క్లారిటీగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇక మిగిలిన రేషన్కి సంబంధించింది చెప్పారు, ఇందాకనే అధికారులు చెప్పాను. గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇప్పుడే మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడారు. ఎప్పుడంటే అప్పుడు, నేను ఇంకా పదిహేనో తారీఖు అన్నాను, పదిహేనో తారీఖు కూడా అవసరం లేదు కలెక్టర్ గారు, పదో తారీఖు నుంచే రేషన్ బియ్యమా కానీ రేషన్ ప్రభుత్వం ఇచ్చే రేషను నా ఆడబిడ్డలు పెద్దోళ్ళు తినే సన్న బియ్యాన్ని ఇచ్చే ఈ ప్రభుత్వం రేషన్ బియ్యం సన్న బియ్యం మీ ఇళ్ల దగ్గరే ఇక్కడే ఇవ్వటం జరుగుద్ది. దాన్ని ఈ నెల పదో తారీఖు నుంచే కూడా ఇస్తారని కూడా తెలుపుతున్నాను. ఇంకా ఒకటి రెండు విషయాలు అడిగారు. గౌరవ ఒక పోలీస్ స్టేషన్ కావాలని అడిగారు. తప్పకుండా ఇమీడియట్లీగా ఇవాళ మూడో తారీఖు పదో తారీఖు లోపే ఇక్కడ ముందు అర్జెంటుగా అవుట్ పోలీస్ స్టేషన్ ఒకటిని ఏర్పాటు చేయమని అధికారులకు ఆదేశించడం జరిగింది.
హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి షాపింగ్ కోసం ఏదైతే ఉన్నాయో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేంత వరకు దానికి సంబంధించింది వాళ్ళకి కావాల్సిన అకామిడేషన్ హౌసింగ్ లో ఉన్న వాటిని పోలీస్ డిపార్ట్మెంట్ కి ఇమీడియట్లీ హ్యాండ్ ఓవర్ చేయాలని కూడా ఈ వేదిక మీద నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ని ఆదేశిస్తున్నా. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పదవ తారీఖు నుంచి ఇమీడియట్లీగా అవుట్ పోలీస్ స్టేషన్ ఒకటి స్టార్ట్ చేయాలని కూడా తెలుపుతున్నాం. అంతేకాదు, స్ట్రీట్ లైట్లకు సంబంధించింది కానీ ఇంకా సీసీ కెమెరాలకు సంబంధించింది కూడా చెప్పడం జరుగుతుంది. గౌరవ పోలీస్ అధికారులు కూడా సీసీ కెమెరాలకు సంబంధించింది ఏందో కలెక్టర్ గారు మీరు కూడా ఎంక్వైరీ చేసి దాన్ని తప్పకుండా సీసీ కెమెరాలు కూడా పనిచేసే విధంగా ఎమ్మటే చర్యలు చేపట్టండి. ఫేజ్ వన్, ఫేజ్ టూకు సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు సంబంధించిన అంశం గతంలో టెండర్ అయి క్యాన్సిల్ అయిందని చెప్పడం జరిగింది. రాబోయే కొద్ది రోజుల్లోనే ఫేజ్ వన్, ఫేజ్ టూకి మొత్తం చుట్టూ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించిన అంశం కూడా చేపట్టడం జరుగుద్దని ఈ వేదిక మీద నుంచి ఈ కాలనీలో నివసించే కుటుంబ సభ్యులకి తెలియజేస్తున్నాను. దీంతో పాటు అదనంగా ఇంకా ఒకటి రెండు విషయాలు అడిగారు. టెంపుల్ కు సంబంధించిన ల్యాండ్ గురించి గౌరవ కలెక్టర్ గారికి చెప్పాను. రేపు ఉదయమే దానికి సంబంధించిన సమస్యను కూడా గౌరవ కలెక్టర్ గారు పరిష్కరించి లిఖిత పూర్వకంగా మీకు వాటిని ఆదేశాలు ఇవ్వటం కూడా జరుగుద్ది. శ్మశాన వాటికి సంబంధించింది కూడా శ్మశాన వాటికి సంబంధించిన అంశంలో కూడా ఏవైతే ఇంతకు ముందే శంకుస్థాపనలు చేశాం వాటికి కావాల్సిన ఇంకా అదనంగా నిధులు కావాల్సి వస్తే ఆ నిధులను కూడా ఇచ్చే దాంట్లో ఈ ప్రభుత్వం వెనకడుగు వేయదని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. చివరగా నా కుటుంబ సభ్యులైన ఈ కాలనీ వాసుల్ని ఒక్క విషయం కోరదలుచుకున్నాను. ప్రధానంగా ఇంత పెద్ద కాలనీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చే నివసించినప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. ఒక తండ్రికి ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలుంటే ఆ ముగ్గురు పిల్లల మధ్యలోనే చిన్న చిన్న భేదాభిప్రాయాలు వస్తాయి, రావటం సర్వసాధారణం. అదేవిధంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నివసించేటప్పుడు ఎప్పుడూ చిన్న చిన్న విషయాలు వస్తుంటాయి. వాటిని పరిష్కారం కావాలన్నా మీరు నివసించే టవరు భవిష్యత్తులో మరింత మెయింటెనెన్స్ కావాలన్నా మీరు ఒక కమిటీ అనేది అవసరం ఉంది. ఆ కమిటీ సొసైటీకి సంబంధించినది డిలే మీ ద్వారా అవుతుందని అధికారిని పిలిచి డీసీఓని పిలిచి అడిగితే చెప్తున్నారు. నేను డీసీఓని ఆదేశించాను. గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారితో రాత్రి చెప్పాం, అధికారులకు చెప్పారు. ప్రభుత్వం మీరు పది రోజుల్లో అన్ని సొసైటీలు ఏర్పరచుకుంటే ప్రభుత్వం దాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంది.
మీరు సొసైటీలో ఏర్పరచుకున్నట్లయితే మీ కష్టాలు నష్టాలు ఆ కమిటీ వాటిని పరిష్కరించే అవకాశం ఉంది. డిసిఓ గారు చెప్పిన దాన్ని బట్టి ఇప్పటికే ప్రత్యేకంగా పద్దెనిమిది పంతొమ్మిది మంది అధికారుల్ని ఇక్కడ పంపించి ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళ ద్వారా ఈ నెలాఖరులోపు చేస్తామని అంటున్నారు. కానీ నెలాఖరు దాకా అవసరం లేదు. మీరందరూ సహకరిస్తే వీలైనంత తొందరలో మీ అన్ని టవర్లకు సంబంధించిన కమిటీలు, సొసైటీ కమిటీలు అఫీషియల్ గా గవర్నమెంట్ ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉందని ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఏదైనా చిన్న చిన్న అంశాలుంటే మీకు మంచి కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు. తను గతంలో వరంగల్లో పనిచేశారు. వరంగల్లో పనిచేసినప్పుడు వారు చేసే పనితనాన్ని చూసి ఇప్పుడు ఇక్కడ సంగారెడ్డి గారికి సంగారెడ్డికి దామన్న గట్టికి తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చోబెట్టుకున్నారు. మంచి కలెక్టరు, మీకు పిలిస్తే పడికే ఆడబిడ్డ. కాబట్టి నాకు చెప్పినా చెప్పకున్నా ఏమైనా మీకు సమస్యలు ఉన్నాయంటే తప్పకుండా కలెక్టర్ గారికో మంత్రి గారికో చెప్తే మీ సమస్యలన్నీ ఇక్కడే పరిష్కారం జరుగుతాయని కూడా మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి నా కుటుంబ సభ్యులకు చెప్తూ, ఆర్టీసీ బస్సుకు సంబంధించి నాలుగు ప్రాంతాలకి మీరు బస్సులు అదనంగా కావాలని అడగటం జరిగింది. దాంట్లో ఏంటిది అఫ్జల్గంజి, నాంపల్లి, చార్మినారు, పటాన్చెరు ఈ నాలుగు ప్రాంతాలకి బస్సులు ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. ఆ శాఖ మంత్రివర్యులు కూడా ఈరోజు రావాల్సి ఉంది. అనుకోకుండా ఒక దురదృష్టకరమైన సంఘటన ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు ఎక్కడా జరిగిన ఒక పొద్దున్నే ఒక భయంకరమైన సంఘటన జరిగి ఆర్టీసీ బస్సులో సుమారు పంతొమ్మిది మంది కంకర లోడు పడి చనిపోయారు. గౌరవ మంత్రివర్యులు అక్కడికి వెళ్ళిన కారణంగా ఇక్కడికి రాలేకపోయారు. కాబట్టి తప్పకుండా ఆ నాలుగు ప్రాంతాలకు కూడా మరిన్ని బస్సులు డైరెక్ట్ గా రాబోయే వారం పది రోజుల్లో ఏర్పాటు చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులైన ఈ కాలనీ వాసులందరికీ మరొక్కసారి చెప్తూ, మీ ప్రేమ, అభిమానము, ఆత్మీయత ఎప్పుడూ రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మనకి ఆర్టీసీ బస్సెస్ గురించి కూడా రెగ్యులర్గా మన ఆ, ఇక్కడున్న బెనిఫిషరీస్ చెప్పారు.
ధన్యవాదాలు.
ఆర్టీసీ సైడ్ నుంచి మనము one forty four trips daily అనేది నడిపిస్తున్నాము. అయినప్పటికీ morning six o'clock to ten o'clock ఇంకా ఎక్కువ సర్వీసెస్ కావాలి, ఎందుకంటే కాలేజ్కి వెళ్ళే పిల్లలు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళకి ఇంకా సర్వీసెస్ కావాలని రిక్వెస్ట్ చేశారు. ఇప్పుడు లింగంపల్లి డిపో అండ్ ఇంకొక డిపో నుంచి ఏవైతే బస్సెస్ ఉన్నాయో అవి కాకుండా ఇంకా బస్సెస్ అనేది కూడా మనము ఆర్టీసీతో మాట్లాడి అవి ఏర్పాటు చేస్తాము అనేది వాళ్ళకి తెలియజేస్తున్నాము.
లాస్ట్లీ పెట్రోల్ పంప్ కూడా ఇక్కడ ఒకటి ఏర్పాటు కోసం రిక్వెస్ట్ చేశారు. మనం ఎట్లయితే జిల్లాలో జిల్లా సమాఖ్య ద్వారా మహిళలతో ఒక పెట్రోల్ పంప్ ఆల్రెడీ నడిపిస్తున్నాము జిల్లాలో, ఇక్కడ కూడా టిఎల్ఎఫ్ మెప్మా ద్వారా ఒక పెట్రోల్ పంప్ అనేది మనం ఐడెంటిఫై చేసి ఇది కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఈ ప్రోగ్రాంలో విచ్చేసిన గౌరవనీయుల మంత్రివర్యులకి అలానే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఇప్పటికీ చాలా వర్క్స్ మనము టేకప్ చేశాము, అయినప్పటికీ కూడా ఇది ఒక యూనిక్ మోడల్ కాలనీ కాబట్టి చాలా రిక్వైర్మెంట్స్ ఇంకా ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మనము వివిధ దశల్లో ముందుకు తీసుకెళ్తూ ఉంటాము. ముఖ్యంగా ఇక్కడున్న రెసిడెంట్స్ అందరికీ మా రిక్వెస్ట్ ఏమి అంటే మీ tower committees, resident welfare association అనేది ఫామ్ చేసుకొని రెగ్యులర్ మెయింటెనెన్స్ వర్క్స్ అవ్వచ్చు, లిఫ్ట్స్ అవ్వచ్చు, ఎస్టీపీ, సమ్స్ ఇవన్నీ కూడా tower committees and resident welfare association ముందుకొచ్చి వీటిని కంటిన్యూ చేయాలి. కాబట్టి గవర్నమెంట్ మీద ఎంతైతే బాధ్యత ఉందో పబ్లిక్ కూడా అంతే రెస్పాన్సిబిలిటీతో ఇక్కడున్న రెసిడెంట్స్ ఇది ఒక సక్సెస్ఫుల్ కాలనీగా, ఒక మోడల్ కాలనీగా ఏర్పాటు చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను sir. Sir, now if you permit sir, కొంతమంది బెనిఫిషరీస్తో మేము ఇంటరాక్షన్ అనేది చేపిస్తాము. Thank you sir.
मैं ये गवर्नमेंट से एक चीज़ है कि ये हमारे पट्टा मिला था इधर, तो पिछली जो गवर्नमेंट थी वो पट्टा दी हमारे, लेकिन इंटर होने के लिए नहीं दी थी अभी तक। जब ये गवर्नमेंट आई हमारी अब इस वक्त की गवर्नमेंट, तो इन्होंने हमारे इंटर अंदर आने दिए और हमारे हमारे घर दे दिए, तो उनका शुक्रिया अदा करते हैं हम गवर्नमेंट का और हमारे मिनिस्टर साहब का भी और कलेक्टर मैडम का भी, जो हमारे रहने के लिए इधर हर चीज़ की सहूलत है। तो थोड़े चीज़ें हमारे लिए प्रॉब्लम हो रही इधर, जैसा कि इधर पानी का बिल आ रहा हमारे दो करोड़ रुपए बिल आया, तो दो करोड़ रुपए हम लगा नहीं बन सकते, गरीब लोग हैं तो उतना बिल हम नहीं बन सकते, तो वो बिल के लिए फ्री कराइए बोल के हम गुजारिश करें कि मिनिस्टर साहब से भी, हमारे सी एम साहब से, कलेक्टर मैडम से, तो हमको ये चाहिए। और कंपाउंड वॉल हमारे कने वॉल्स दीवार बाउंड्री वॉल्स नहीं है इधर कोल्लूर को, डबल बेडरूम को अभी खुला है पूरा, तो कोई भी आ जा रहा है इसके अंदर, तो वो बाउंड्री वॉल्स उठा के दियो बोल के बोल रही। और जो कब्रिस्तान है हमारे लिए, ज़मीन तो हमारे सेंक्शन हो गए साहब, लेकिन हमारे उसको बाउंड्री वॉल बना के दिए तो थोड़ा अच्छा रहता, तो कोई भी डेड होगा तो हम उधर दफना सकते, तो इसके लिए हमारे बहुत मुश्किल हो रही। तो यही बात थी मेरे, शुक्रिया आप लोगों का।
తర్వాత విష్ణు గారు త్వరగా ముందరికి రావాలి. తర్వాత అయ్యప్ప గారు సిద్ధంగా ఉండాలి.
అయ్యప్ప గారు సిద్ధంగా ఉండాలి తర్వాత.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన
ముందుగా స్టేజ్ అలంకరించినటువంటి మన రాష్ట్ర రెవెన్యూ అండ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ గారికి ముందుగానే కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. మా కోసం మీరు టైం ఇచ్చి మా పేదవారి కోసం ఇంత దూరం వచ్చినందుకు మా కోసం చాలా ఆనందంగా ఉంది సార్. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఇలాగే మంత్రులకి ప్రజలకి మధ్యలో వారధులు ఎవరు లేకుండా ఫేస్ టు ఫేస్ మాట్లాడే ఛాన్స్ ఈ రాజ్యం మన ఇందిరమ్మ రాజ్యంలో కల్పించినందుకు thank you so much sir. అలాగే మాకు ఇక్కడ ముందు మీరు చెప్పినట్టు ఉపాధి కల్పించడానికి మాకు లోపల ఇక్కడ ఏవైతే ఫెసిలిటీ చేస్తున్నారో హాస్పిటల్స్ కానీ ఇక్కడ స్కూల్లో కానీ ఇవే కాంట్రాక్ట్ బేస్గా బయట వాళ్ళకి ఇవ్వకుండా ఇక్కడ ఉన్న మా వాళ్ళకి మా టూ బిహెచ్కే యూనివర్సిటీలకి కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. ఇంకో విషయం సార్, బస్సెస్ వస్తున్నాయి సార్ ఇక్కడ లోపలికి, లోపలికి రావట్లేదు, మెయిన్ గేట్ వరకే వస్తున్నాయి. ఇది టూ బిహెచ్కే కొల్లూరు ఫేజ్ అనేది చాలా పెద్ద సొసైటీ సార్. లోపల దాకా కూడా కొంచెం బస్సులు తిరిగేటట్టు, వృద్ధులు ఉంటారు, వికలాంగులు ఉంటారు, వారి కోసము ఇది మీ సరౌండింగ్ ఏదైతే బస్ స్టాప్స్ ఉన్నాయో ఆ బస్ స్టాప్ దగ్గర బస్సులు ఆగేటట్టు కొంచెం దాని మీద కూడా కొంచెం తీసుకోండి సార్ చర్య. Thank you sir, thank you so much. మా కోసం ఇంత దూరం వచ్చినందుకు, మా సమస్యల కోసం thank you very much sir.